Hi అండి, my name is R. Surya Pratap. I'm working as divisional administrative officer in RDO office, Kalyandurg. First నాకు ఇక్కడ చెస్ట్ కింద పెయిన్ వచ్చింది. చెస్ట్ కింద పెయిన్ వచ్చి హార్ట్ బీట్ రైజ్ అయినప్పుడు నాకు కొద్దిగా ఇబ్బందిగా ఉండి ఫస్ట్ కళ్యాణదుర్గంలోని బాలాజీ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను. అక్కడ వాళ్ళు అడ్మిట్ అయిన తర్వాత మార్నింగ్ డిశ్చార్జ్ చేశారు. కానీ నాకు అలాగే అనీజీగా ఉంటే అనంతపూర్కి వచ్చాను, మిల్టన్ హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ కూడా ECG, 2D echo, TMT అన్నీ చేసి నార్మల్గా ఉంది, ఏం ప్రాబ్లం లేదని డిశ్చార్జ్ చేశారు. అగైన్ 1 వీక్ తర్వాత మళ్ళీ నాకు ఇక్కడ భుజం నుంచి షోల్డర్ నుంచి ఫింగర్స్ వరకు లెఫ్ట్ హ్యాండ్ బాగా జోమ్ వచ్చినట్లు అనిపించింది నైట్ టైం 11 ఆ టైంలో. సో నేను బద్రీనాథ్ సార్ గారి రెఫరెన్స్తో ఇక్కడ సవేరా హాస్పిటల్లో అనంతపురంలో అడ్మిట్ అయ్యాను. నేను మేబీ మార్నింగ్ 1 o'clock వచ్చింటాను. రాగానే మన సవేరా హాస్పిటల్ సిబ్బంది ఎమర్జెన్సీ వార్డులోకి తీసుకెళ్ళి వెంటనే ఈసీజీ తీయడం జరిగింది. తర్వాత 2D చేశారు. మళ్ళీ బ్లడ్ షాంపుల్ తీసుకొని బ్లడ్ టెస్ట్ చేశారు. చేసి నార్మల్గా ఉన్నాయని చెప్పి మళ్ళీ ఇట్లా నర్వ్స్ ప్రాబ్లం అని చెప్పేసి మన హెడ్కి కానీ ఎంఆర్ఐ స్కానింగ్ తీశారు. ఎంఆర్ఐ స్కానింగ్ తీసిన తర్వాత మార్నింగ్ కన్సల్టెంట్ జాషువా సార్ వచ్చారు. ఈచ్ అండ్ ఎవ్రీ రిపోర్ట్ చూసి అన్నీ నార్మల్గానే ఉన్నాయి, బాగున్నాయి, బట్ ఇక్కడ ఒక నర్వ్ కంప్రెస్ అవ్వడం వల్ల మీకు ఇలా అయ్యింది, అది ఏం చిన్న ప్రాబ్లమే, త్వరగానే ఇది క్యూర్ అవుతుంది, ఇప్పుడు బాగుంది, హెల్త్ అంతా బాగుంది. నన్ను కూడా అడిగారు ఎలా ఉంది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే, బాగుంది సార్, ముందు కంటే ఇప్పుడు బాగుంది, ముందు రైట్ సైడ్ ఎలాగ ఉందో లెఫ్ట్ సైడ్ కూడా అలాగే అనిపిస్తుంది, ముందు ఆ విధంగా లేదు అని చెప్పారు. తర్వాత ఇక్కడ ఉన్న సిబ్బంది కూడా బాగా అందరూ కోఆపరేట్ చేశారు. నర్సులు కావచ్చు, ఇక్కడ పనిచేసే వాళ్ళు కావచ్చు, శానిటేషన్ కూడా చాలా బాగుంది, హౌస్ కీపింగ్ అంతా చాలా బాగుంది. వాళ్ళే వచ్చి రిమైండ్ చేస్తారు మీకు ఏమన్నా వచ్చాయా, ఏమన్నా రాలేదా అని. సో అంతా everything is good. Here is very good atmosphere for patients. Thank you Savera.